హలో, ఏడా? ఏదో చెప్తా. చెబుతాలే, చెబుతాలే.
ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం ఒంగోలు పట్టణంలో 1 టౌను, 2 టౌను, తాలూకా, కొత్తపట్నం స్టేషన్ సిబ్బందితో పెట్టుకొని వెహికల్స్ మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఎవరైనా మోడిఫైడ్ సైలెన్సర్లు పెట్టుకొని సౌండ్ పొల్యూషన్కి పాల్పడినా, అదేవిధంగా vehicle records, valid vehicle records లేకుండా తిరుగుతున్న అటువంటి వెహికల్స్ గుర్తించి వాటిని సీజ్ చేసుకొని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి తదుపరి చర్య నిమిత్తం పంపడం జరుగుతుంది. పట్టణంలో ఎవరైనా సరే ఈ ర్యాలీలో పాల్గొన్నప్పుడు కానీ ఏ విధంగా బైకులు అనేది పాల్గొని సైలెన్స్ ద్వారా సౌండ్లు చేయడం అది కూడా నిషేధం. అటువంటివి ఏమైనా చేస్తే వాటి మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అందరూ కూడా వెహికల్స్ రికార్డు అప్డేట్ చేసుకొని తిరగవలసిందిగా పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.